Hi friends, welcome to our channel Pavan's Stories. నేను మీ పవన్ కుమార్. నా కవితల్ని, కథల్ని ఆదరిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు ఓ కవితతో మీ ముందుకొచ్చాను. కవితా శీర్షిక ఒకప్పటి నా తెలంగాణ. బీడువడ్డ భూమికి, నెర్రవారిన గుండెకి కన్నీటి ధార కార్చి సాగు చేస్తూ, కాలువలన్నీ కళ్ళల్లో, కష్టాలన్నీ కడుపుల్లో దాచుకుని సాగే నిత్య శ్రామికులు నా తెలంగాణ రైతన్నలు. గోల్కొండ బురుజులు కట్టినా, చార్మినారు గోపురాలు కట్టినా, జీవితాలన్నీ కూలీకే బానిసలుగా చేసిన, కాసింత కునుకుకు వీసెడంత జాగా లేని కడుపేదలు నా తెలంగాణ కూలన్నలు. పురి మీద పురిని పేర్చి ఆ పురికి ఊపిరిలూది నాడు అంగుళంలో చీరను పేర్చినా, నేడు అంగడిలో తలరాతలు మారకున్నా, చేతులు వణికినా గాని నేతను వదలని మా సిసలైన నేతలు మా తెలంగాణ నేతన్నలు. అందుకే బోసిపోయిన మా ముంగిళ్లలో, చారలు మిగిలిన మా కన్నీటి కళ్ళలో, నవ్వులు కానరాని మా అమాస దుప్పటిలో ఏదో నైరాశ్యం. మంట మండుతూనే ఉన్నా ఉడికే దినుసులకే మనసొప్పుతలేదు. ఎందుకో పోరాడి అలసిన మేను కాళ్ళు చాప నేలలేదు. మా నేలన మాకే నిలబడ నీడలేదు. ఏదో ప్రశ్న కడుపులోనే రగులుతూనే ఉన్న బిగిసిన పిడికిళ్ళకే కాలం కలిసొస్తలేదు. ఏదో ప్రశ్న కడుపు రగులుతూనే ఉన్న బిగిసిన పిడికిళ్ళకే కాలం కలిసొస్తలేదు. విప్లవాలు సహనాలు ఒకదానికొకటి పెనవేసుకొని మా కడుపు కొడుతూ ఒకటి, మా కడుపు తడుతూ మరొకటి. అదిగో మరలా నిజాంలు దొరలు దూరారు, దగాకోరు రాజకీయాలు దూరాయి, విప్లవానికి రెక్కలొచ్చాయి, రణరంగానికి సర్వం సిద్ధమైంది. దశాబ్దాలుగా రగులుతున్న చితిలోంచి లేచొచ్చిన ఫినిక్స్ పక్షి ఖండించబడిన ముంజేతులకు బిగిసిన పిడికిళ్లను అద్దుతోంది. దశాబ్దాలుగా రగులుతున్న చితిలోంచి లేచొచ్చిన ఫినిక్స్ పక్షి ఖండించబడిన తన ముంజేతులకు బిగిసిన పిడికిళ్లను అద్దుతోంది. కాళ్ల కింద నేలను తోడగానే ఎగిసిన సుడిగాలి బాంచన్ దొర బ్రతుకులను కొడవళ్లుగా సానబెడుతోంది. కాళ్ల కింద నేలను తోడగానే ఎగిసిన ఆ సుడిగాలి బాంచన్ దొర బ్రతుకులకు కొడవళ్లుగా సానబెడుతోంది. పల్లె పల్లె కొమ్మన, నాల్క నాల్క కొసన దండోరా దళాల కవాతు. ఎక్కడో ముడిపడ్డ దారం ఉండను సరిచేస్తూ కోటి గొంతుల రణనినాదాన్ని మోగిస్తోంది.
పల్లె పల్లె కొమ్మన, నాల్క నాల్క కొసన దండోరా దళాల కవాతు ఎక్కడో ముడిపడ్డ దారం ఉండను సరిచేస్తూ కోటి గొంతుల రణ నినాదాన్ని మోగిస్తోంది. అందాక ఎన్ని వీరమరణాలో, మరిన్ని కడుపు కోతలో నా తెలంగాణ తల్లికి. ఒక్కటి మాత్రం నిజం, మోదుగ పూలవనంలో చేతికందే ఎర్రని సూరిళ్ళు నా తెలంగాణ బిడ్డలు. ప్రేమగా తలనిమిరితే రంగవల్లిగా మారుతరు. కాదు కూడదని అంటే నీ ఉనికికే ఉరితాళ్ళవుతరు. ఒక్కటి మాత్రం ఖచ్చితంగా నిజం, మోదుగ పూలవనంలో చేతికందెడి ఎర్రని సూరిళ్ళు నా తెలంగాణ బిడ్డలు. ప్రేమగా తలనిమిరితే రంగవల్లులవుతరు. కాదు కూడదని అంటే నీ ఉనికికే ఉరితాళ్ళవుతరు. జాగ్రత్త బిడ్డ. Thank you friends. కవిత నచ్చితే, చాలా బాగా నచ్చితే కవితైనా కథ అయినా కాస్త షేర్ చేయండి, సహాయం చేయండి. Thank you. నేను మీ పవన్ కుమార్.